Gananayak.
Russia government Indian అబ్బాయిలకు అదిరిపోయే బంపర్ ఆఫర్ని ఇచ్చింది. ఎవరైతే రష్యాకు వచ్చి రష్యన్ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి రష్యాలో పర్మనెంట్ వీసా ఇస్తారంట. అంతేకాకుండా మీరు కానీ రష్యాలో ముగ్గురు పిల్లలకు తండ్రి అయితే వారికి ప్రైజ్ మనీ కూడా ఇస్తారంట. ఇలా ఇంకా చాలా ఆఫర్స్ పెట్టింది. దాని రీజన్ ఏంటంటే రష్యాలో అబ్బాయిల కొరత రావటం. ప్రతి వంద మంది అమ్మాయిలకు కేవలం ఎనభై మంది మాత్రమే అబ్బాయిలు ఉన్నారంట. కాబట్టి రష్యాలో ఇండియన్స్కి బంపర్ ఆఫర్ ఇచ్చింది. నాకు కూడా రష్యా అమ్మాయిలే బెస్ట్ అనిపిస్తుంది. ఇండియన్ అమ్మాయిలు చేసుకుంటే ముక్కలు ముక్కలా కొట్టి డ్రమ్ములో వేసి సిమెంట్ వేసేస్తారు. కాబట్టి ఎవరైతే రష్యాకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు రష్యా అని కామెంట్ పెట్టండి.
రాజకీయ నాయకులు అవ్వాలనుకున్న చేతులు పైకి
మీ టీచర్ మీ టీ లేదా ఎవరు లేరా?
ఎవరు లేరు.
కారా రాజకీయ నాయకులు, ప్రజాసేవకులు గారా? ప్రజాప్రతినిధులు కూడా కావాలి. మీరు చదువుకున్న వాళ్ళందరూ స్వార్థంతో ఉద్యోగాలే చూసుకుంటే రాజకీయాలు అందరినీ శాసిస్తాయి, మన జీవితాలు మారుస్తాయి. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడు, పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది. పది గంటల స్కూల్ స్టార్ట్ అయితే పదిన్నరకు మీ అమ్మ నాన్నకి మెసేజ్ వెళ్ళిపోతుంది.
స్కూల్ డుమ్మా కొడితే అమ్మకి అమ్మకి నాన్న ఫోన్కి మెసేజ్ వెళ్తుంది. ఆగస్ట్ నుంచి మొదలు పెట్టేస్తాం.
ఇప్పుడు డుమ్మా కొడతారు. ఇప్పుడు డుమ్మా కొట్టడానికి వీలు లేదు, అవునా కాదా? అది I wish all the best, good luck.